తిరుగుతాను తిరుగుతాను, పోతాను పోతాను పోతాను. వామ్మ.
హలో మో నమస్తే. డబ్బా గాలాలకు చేపలు పడతాయని మస్తు మందికి తెలియదు. మీరు ఒక్కసారి ఈ డబ్బాలకు అలవాటు పడితే మన కట్టెగాలాలు ఇడిచిపెట్టి డబ్బా గాలాలు ఎంబడి పడతారు. మామ గీయాల వాతావరణం కూడా మస్తు చల్లగా ఉంది. ఇట్లా ఎండ కొట్టకుండా చల్లగుండి చేపలు పట్టాలి గానీ మనకు ఆకలి అవుతున్న సోయి కూడా ఉండదు. ఇగో చూడుర్రి మామ, మేము ఇంటికన్నా ఈ డబ్బాలన్నీ సంచులేసుకొచ్చుకున్నాం. మాకెందుకో గానీ డబ్బాలు సంచులు వేసినా వేసినట్టు అస్సలు ఉండవు. ఒకదానికి ఒకటి పంచాలు పెట్టుకొని మెలికలు చుట్టుకున్నట్టే ఉంటది. అన్ని డబ్బాలు తిత్తారు ఒక అర్ధ గంట పడుతుంది అనుకోరాదు. ఇక మా బావ ఒక్కడు కష్టపడుతున్నాను, నేను కూడా డబ్బాలు తిద్దామని వచ్చిన. ఇక నేను పోటు మొగన్ లెక్కనే ఉరికి ఉరికిపోయి సంచల చేయబెట్టిన. గంతే ఏలుకు గాలం చిట్టుకున కుట్టింది. అందుకనే మా అన్ని తెలిసిన వాళ్ళ లెక్క బిల్డప్ చేయొద్దు అనేది. మామ మొత్తానికి ఏలుకు గుచ్చుకున్న గాలం ఊడబిక్కున్నా.
అందుకనే కొంచెం జాగ్రత్త.
మామ ఇక లైట్ గా నొప్పి పెడుతుంది. ఇక నేను ఏడున్న డబ్బా నాన్నే ఇడిచిపెట్టి వెనకకొచ్చిన. ఇగో ఈ డబ్బాకున్న వైర్ చూడు ఎట్లా చుట్టుకుందో. వైర్ కూడా జర మంచిదే, మల్టీ కలర్. మనల్ని ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టదు. కలర్ కలర్ ఎంత చిక్కుపడ్డా తొందరనే వస్తుంది. మామ ఇదే ప్లేస్ లో డబ్బా గాలాలతో రవ్వులు కూడా పట్టినాం. అట్లనే మనం ఫిషింగ్ రాడ్తో ఒక బంగారు తీగ కూడా పట్టినాం. గా రెండు వీడియోలు మీరు కూడా చూసిర్రు. మామ మనకి ఇంకా పడే చేపలు బాకీ ఉన్నాయి. గందుకే ఇవాళ ఫీడర్లు పట్టుకొని వచ్చినాం. ఇగో మా బావ చూడు ఫీడర్ కు పిండిని పావు కిలో పెడుతుండు. నాకు తెలిసి పిండి మరింత పెడితేనే చేప కండ్లకు మంచిగా కనబడుతుంది అనుకుంటా. మామకి పిండి ముద్దను చూసిన చేప ఏ మూలకున్న ఉరికొత్తది. ఇక దీనికి రెండు గాలాలు ఉంటాయి, మీరు కూడా చూడొచ్చు. అట్లనే మీరు ఒకటి కనిపెట్టిర్రా, గా పిండి ముద్దకు ఎర్రెర్రగా పచ్చ పచ్చగా ఇయ్యో ఉన్నాయి చూసిర్రా. గదే పిండి ముద్ద నీళ్ళల్లో వేయంగానే సైడ్లకున్న బాళ్ళు పైకి లేస్తాయి. మామగా పిండి ముద్ద నీళ్ళ లోపల ఎట్లుంటుందో స్క్రీన్ మీద ఎత్తా చూడుర్రి. ఇగో ఇట్లా పిండి కరిగిపోయి దానికి ఉన్న పాపప్స్ ఒకటే పైకి తేలుతాయి. మామ సరే గాని ఈ పిండి ముద్దలకు ఎక్కువ బొచ్చలు పడతాయట. మనం వేసిన పిండి ముద్దలకు పాపప్స్ పైకి తేలుంటాయి కాబట్టి మామ ఇక బొచ్చ ఎట్లుంటది ఎప్పుడు చూసినా నోరు చాపుకుంటూ ఉరుకొత్తది. గది పిండి తినే లోపే పాపప్స్ నోట్ల కురుకుతాయి. మామ సరే గాని ఇంతవరకు ఫీడర్ కు బొచ్చలు ఎప్పుడు పట్టలేదు. గియాల ఒక్కటే ఫిక్స్ అయినా బొచ్చలు పట్టాలా, ఇంటికి తీసుకుపోయి బండకు రాకాల. ఇక సరే గాని ఇప్పుడు చేపలు పట్టేది మద్రాల విలేజ్ లా. ఇక అట్లనే ఒక ఇద్దరు మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. ఇక మనోళ్ళు కూడా వచ్చినందుకు మా బావకి ఇదొకటి అదొకటి బాగానే అందిస్తుర్రు. మామ ఇదే ప్లేస్ కు మస్తు రోజుల నుంచి మస్తు మంది వచ్చి మస్తు చేపలు పట్టుకొని పోయిర్రు. ఇక గియాల మాత్రం అడుగు పొడుగు ఏమైనా మిగిలిన ఉంటే మనం పట్టుకపోదానికి వచ్చినాం. ఇక గిదే బొందలకు చేపలు చెరువు అలుగు పోసినప్పుడు వస్తాయి. మామ ఇక ప్రతి ఊర్లో గట్లనే ఉంటది. ఏ ఊర్లో అలుగులు పోసినా కూడా చెర్ల కిందనే ఉంటారు పోరగాళ్ళంతా. ఇక గిసుంటి బొందలలో ఏ ఊరోళ్ళు వాళ్ళే పట్టుకుంటారు. మామ ఇంకా కొన్ని ఊర్లు ఎట్లుంటాయి అంటే ఎవ్వరు పట్టుకున్నా సపోర్ట్ చేయరు. ఇక ఉన్నమాట చెప్తున్నా ఏమనుకోకురు మామ, ఈ బొంద ఎట్లుందంటే అన్ని ఊర్లకు ఉంచుకున్న పెళ్ళం అయిపోయింది. ఇక్కడికి గాలాలు పట్టుకొని వస్తే చాలు ఉత్తగా తోలదు. మామకి ఇక్కడ ఒలలు గీలలు ఏమయ్యారు కానీ గాలాలతో కూర మందం పట్టుకొని పోతారు. ఇక మనం కూడా గీయాల తాడో పేడో తెలుసుకుందాం అని వచ్చినాం. మామ సరే గాని మనం మొత్తం పది డబ్బాలు ఎత్తున్నాం. మనం ఎప్పుడైనా సరే చేపలు బాగా పడుతున్నా ఒక మూడు డబ్బాలు నాలుగు డబ్బాలు ఎత్తాం. ఇక గట్ల కాదు చేపలు మస్తు లేట్ గా పడుతున్నాయి అన్నప్పుడే పది డబ్బాలు ఎత్తాం. అప్పుడు దేనికో ఒక దానికి గట్టిగా తగులుతుంది. మామ ఇక సరే గాని మన సబ్స్క్రైబర్ ఒక డబ్బా ఎత్తా అని అడిగిండు. ఇక మా బావ డబ్బాని ఎట్లా ఇసిరేయాలనో చెప్పి ఇచ్చిండు. మనోడు డబ్బాను ఫస్ట్ టైం ఇసిరెత్తుండట, అయినా కూడా జబర్దస్త్ ఇసిరిండు. మామ ఇక సరే గాని మొత్తం ఐదు ఫీడర్లు వేసిర్రు. ఇంకా ఐదు డబ్బాలు ఉన్నాయి, వాటికి గుచ్చగాలాలు పెట్టి ఎత్తా అంటుండు. మామ ఇక మనది ఏం లేదు, డబ్బాలు మొత్తం పెట్టేసినాం. ఇక గా చేపలకి డబ్బాని గుంజుడే లేటు. ఇక సరే గాని కింద మొత్తం కంపే ఉంది. ఇక ఇటాడు తిరుగుతుంటే ఇబ్బంది అవుతుందని మా బావ జర సాఫ్ చేస్తుండు. ఇక మేము ఎక్కడికి పోయినా కూడా ఫస్ట్ గాలాలు ఎత్తాం. ఇక మనకు కూడా అనిపిస్తుంది మా వాతావరణం చూడంగానే. ఇగో ఇదే ప్లేస్ లో చేపలు పక్కా పడితేనే అనిపించింది అనుకో, మేము చేపలు పట్టే ప్లేస్ తేటగా అయిపోయినట్టే. అట్లనే ఇంకో ఇద్దరు మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. మనకి ఏ ఊరికి పోయినా చుట్టాలే ఉంటారు కదా, మీకు మస్తు సార్లు చెప్పిన. అంటే చుట్టాలంటే ఓలో కాదు, మన సబ్స్క్రైబర్లే. మామయ్య సరే గానీ ఇంకొక నాలుగు గుచ్చగాలాలు ఉన్నాయి. ఇగో మనం ఫస్ట్ వేసిన ఫీడర్లకు పిండి అంతా కలిపి ఒక్కదానికే పెట్టాలి, మనకు పని కూడా తొందర అయిపోద్ది. ఇక ఈ గుచ్చగాలకైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి పెట్టాలి పిండి. ఇక గిసున్ టైంలో ఇంకొక మనిషి ఉంటే మంచిగా అనిపిస్తుంది. మామ గిదే గుచ్చగాలకి ఎక్కువ రవ్వులు పడతాయి. మామ ఇక సరే గాని చూడుర్రి, ఒక్కొక్క దానికి పిండిని గిట్లనే పెట్టాలి. ఇగో పొరపాటున ఈ పిండి దగ్గరికి రవ్వు వచ్చిందనుకో, ఏం లేదు మామ, రేక్ కంప పట్టినట్టు పడుతుంది. మామ ముందే చెప్తున్నా, ఈ గుచ్చగాలతో జర జాగ్రత్తగానే ఉండాలి, ఏమన్నా తేడా వస్తే చాలు మనకు గుచ్చుకుంటది.
ఎక్కడది? పోరగాళ్ళు అరే అలా మామ నమస్తే అంటున్నాడు.
మామయ్య ట్రాక్టర్ మీద ఒక తమ్ముళ్ళు పోతుర్రు, మన వీడియోలు బాగానే చూస్తట్టుర్రు. హలో మామ నమస్తే అనుకుంటా పోతుండు. మామయ్య సరే గాని మొత్తానికి గుచ్చగాలానికి పిండి పెట్టుడు కంప్లీట్ అయిపోయింది. ఈ పిండి పెట్టిన గుచ్చగాలని చూస్తే ద్రాక్ష పళ్ళ గుత్తున్నట్టే ఉన్నది. మా బావ కుసున్న కంచం లేవకుండా నాలుగు డబ్బాలకు పిండి పెట్టిండు. అగో ట్రాక్టర్ మీద పోతుంటే హాయ్ చెప్పిన తమ్ముడు వచ్చేసిండు.
ఇటు సైడ్ వేద్దామా?
మామయ్య నాలుగు డబ్బాలు మా బావ ఎత్తాడు, ఎట్టెట్టెత్తాడో మీకు చూపిస్తా చూడుర్రి. మామ మనం ఫీడర్ లేచి కూడా మస్తు సేపు అవుతుంది. ఆ లోపల ఉన్న చేపలు ఒక్కదాని కూడా మందలిత్తలేవు. అసలు ఎడబన్నాయో అర్థం కావట్లే. అసలు ఈ బొందల చేపలు ఉన్నాయా లేవా? దీన్ని బట్టి చూస్తే పొద్దు నుంచి ఉత్త బొందల గాలాలు ఎత్తున్నాయో అనిపిస్తుంది. మామ షెడ్ డోలం చెడినాం కానీ ఇంకొకసేపు ఉందాం. అసలు ఈ బొంద నిండా పిండి పెట్టి గాలాలు వేసినాం, అసలు లోపల ఒక్క చేప కన్నా కండ్లు కనబడతలేవా? ఇక గిట్లనే చేపలు పడపోతే సూత్తా సూత్తా ఇక నీళ్ళ లోపలకు ఒక కెమెరా వేసి ఏ చేప ఎక్కడున్నా చూసి మూడు కొండల గాల మూతికేసి గుంజుతా. మరి నేను గా పని చేస్తే ఉన్నాయన్నీ వేసుకొని పోతా. నేను గట్ల చేయ ముందుకే కూర మందం ఏదో ఒకటి జల్ది బడుర్రి.
ఇప్పుడు దీనికి ఏం నాకు
అరే
బాయ్ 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 ఇది గుంజుతుంది. ఉందా ఉందా పోయిందా ఉందా? చిక్క చిక్క అన్న అన్న గిసిక్క ఉందుకో అన్న, గిసిక్క ఉందుకో. ఇగో పెద్దదేనా? ఓ అన్న చిక్కం పెట్టు. అది
చికెన్ పెట్టాలి, చికెన్ పెట్టు.
ఫీడరేనా బాయ్? అది ఫీడరే కానీ ఆ ఫోన్ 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 పట్టుకో.
ఏ ఎవరు దగ్గర పోకు రే.
అది గిర్రని తిరిగింది ఒకసారి.
పెద్దదే అంటున్నది.
పెద్ద సైజే కానీ
సామాన్ పట్టుకో, షాక్ వద్దు.
ఫీల్ అయితే అన్న కొన్ని అన్న జర్రా వీడియో పని పోనా. చికెన్ చికెన్ వెళ్ళారా లే అడ్డం లేరు బాయ్ వెళ్ళారా. బొచ్చు బొచ్చు
అమ్మ
తక్కువ లేదన్న దగ్గర కింద పెడతా.
ఆ చికెన్ పెట్టి చికెన్ దగ్గర పెట్టాను కొద్దిగా రెడీగా ఉండు.
పది కేజీలు.
పది కేజీలు ఉంటుంది, ఆరు కేజీలు ఏడు కిలోలు ఉంటుంది.
నువ్వు తీసుకోరా.
అమ్మ బొచ్చ పెద్దది. అమ్మ
చూడు.
పెద్దగానే ఉంది.
గిలకొలను దిగుర్రి దిగిట్ల పెట్టి
అరే చేయి పట్టుకున్నా ఒకరిని, ఒకరు చేయి పట్టు వదిలిపెట్టింది.
అది ఏంది అది అమ్మా. వగదగదగ
పదే
అన్న చిక్కం
చికెన్ పెట్టు, చికెన్ పెట్టు.
వచ్చి అయిపోయింది.
దగ్గర రాని
అమ్మా అమ్మ అమ్మ అమ్మ.
కానీ నీళ్ళ బయటకు వస్తే ఆగదుగా.
దేవుడా దేవుడా దేవుడా, రాదు రావాలి.
రోడ్లు ఉన్నాయి చేతిలో అన్న జేబులో ఇట్లా పడితే
కొంచెం అన్న నీ ఫోన్ అయితే ఏంటి? పెట్టు పెట్టు పెట్టు, చికెన్ పెట్టన్నా.
చికెన్ కరెక్ట్ పెట్టినా అన్నది ఎట్లున్నది?
ఓ చికెన్ మంచిగా పెట్టన్నా.
చికెన్ మంచి పెట్టలే. ఇది కరెక్ట్.
పెట్టు పెట్టు పెట్టు. వామ్మా.
తక్కువ లేదు.
తాళ్ళు పోయినట్టయింది మొత్తం.
ఓ
ఈ కాలానికి ఇంత పెద్దదా?
అవును, అసలు ఆశ్చర్యం కదా
అమ్మా.
ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం నేనే చూసిన.
గాలానికి గాలానికి పట్టుడంటే.
నేను ఇప్పుడు ఫస్ట్ టైం వీడియోలో చూసాను కానీ లైవ్
దేవుడా, లైవ్
ఆగు బాయ్ ఒక్క నిమిషం.
అయ్యాను ఇంతకుముందు బట్టి రా.
కాకపోతే ఇదంతా చిక్కు చిక్కు ఉంటుంది.
వామ్మా.
ఇది అలుగులోకి వచ్చిన చేప తెలుసా?
ఇగో గిత్త గుచ్చుకుని చూడు.
ఇది అలుగులోకి
ఇగో
మూతి కాడ ఇగో గిత్త
వచ్చిన చేప ఇది.
ఈ దారంతో ఆ టైట్ పోకుండా అటు ఇటు చూసుకోవాలి మనం. ఇగో ఇది కొంచెం
ఇది గిత్తగా ఉంది.
మూతి గిత్త టచ్ అయింది అంతే.
అది కొద్దిగా పడుతుంది అసలు. అది
అలా
వామ్మా.
మిస్ అయ్యేదే తెలుసా? అది పాత చేప ఇది.
అలా
అరే వెనకటి
వరదకొచ్చి చిల్లు దూకింది.
ఈరోజు ఆ రోజు మేము పట్టినా అని చెప్తుంది చూసిన అన్న, ఇట్టు ఇంతే పెద్ద
చిన్న గుచ్చుకుంటుంది బాయ్.
మంచిగానే ఇది వ్యవహారం.
జాగ్రత్త.
తీసినావా?
తీసిన
బయటిది
ఈ పాప
తీసినావా?
దాంట్లో బండి కన్నా సెల్లులు వీడియో తీసేది, ఆ వీడియోలో బండి
దాన్ని బయటకి ఎత్తుకోవాలి.
అది కొండది
పది కిలోకి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది,
పది కిలోలు ఉంటుంది, పది కిలోల చేపలే, పది కిలోల చేపలే రా ఇవి. పది పైన ఉంటాయి.
పదికి ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ అయితే ఉండదు.
అమ్మ మామూలు గుంజలే అది.
రైట్.
ఫస్ట్ బయటకి తీసుకోవా దీన్ని.
ఇప్పుడు ఈ చిక్క లేకపోతే పాసిబుల్ కాకపోయేది.
అస్సలు అందుకే తీసుకొచ్చిన దాన్ని.
ఓ బాయ్ అంత కుచ్చ కుచ్చైంది.
ఘోరంగా అయింది, చిక్కు చిక్కు అయింది.
తర్వాత తర్వాత వచ్చి అన్ని సెట్ చేసుకుందాం కదా. రైట్.
వామ్మ వా. ఓ ఓ ఓ జాగ్రత్త.
పట్టుకోండి
అసలు దుమ్ము.
తమ్ముళ్ళు పోసేమా
వామ్మ అసలు
చెయ్యి గుచ్చుకోవన్నా.
ఏం గుచ్చుకోదు.
భలే పగపడదు. నోట్లో చేపెట్టనా? వా కొరకగాలే, పండ్లే ఉండవులే దానికి కానీ.
ఓ మొత్తం
వా
అంతే.
ఓకే లోపలేసి అమ్మ
రైట్ రైట్.
సక్సెస్ అంటే
ఒక్క చేప పడ్డ చాలు ఇది.
కూడా దీపా ఏ ఫోన్ పోరా
మామ దీన్ని చూడంగానే నాకు కూడా కొద్దిసేపు ఎత్తుకోబుద్ధి అయింది. అసలు పట్టుకుంటే పట్టుకున్నా కానీ చేతులు అస్సలు ఆగుతలేదు. అసలు ఒక పది కిలోల పోరాన్ని ఎత్తుకున్నట్టే ఉన్నది. ఇంత పెద్ద బొచ్చని ఫస్ట్ టైం డబ్బాగాలకు పట్టినాం. ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తం ఫోన్లలో చూసుడే గానీ డైరెక్ట్ గింత పెద్ద చేప పడుతుంటే చూసి మనోళ్ళంతా మస్తు ఖుషి అయ్యారు. మామ డబ్బగాలన్నీ చిక్కు చిక్కు అయిపోయింది. మామ సరే గానీ చేప పడ్డ ఆనందంలో పోరగాళ్ళు కూడా మంచిగా పని చేస్తుర్రు. మా అమ్మాయికి చూడురు మామ నాసుంటోడు అయితే దీన్ని చూస్తే కట్ చేసే పోతాడు. గట్ల కట్ చేసిపోతే నడవదు కానీ ఓపికతో తీసుకోవాల్సిందే.
కానీ గట్టిగా కొట్టుకుంటే మాత్రం అది ఇది ఊసిపోవాలి,
అవును పోయేది
దగ్గర
పోయేదే
దాని బలానికి దానికి ఉన్న బాడీకి పోవాలి.
పోవాలి అసలు అది. అవును
అన్ని పది డబ్బాలు కలిపింది.
అమ్మా
అంతేనా?
ఐదు డబ్బాలు వేసిర్రు ఇప్పుడు.
తొమ్మిది వేసినాం.
తొమ్మిది వేసినాం, తొమ్మిదింటిని కలిపింది ఇది.
నేను ఏడు అనుకున్నా.
మామకి ఇప్పుడు చేప పడ్డది గిదే గాలానికి. మళ్ళా సేమ్ గట్లనే పిండి పెట్టాలి, ఇసిరాలి. దీనికైతే వేరే పని ఉండదు. డబ్బా గుంజే వరకు ఫీడర్కి పిండి కూడా పోదు. ఇక గుచ్చగాలానికి అయితే అర్ధ గంటకు ఒకసారి పిండి పోతుంది. గట్ల అర్ధ గంట అయినా కూడా డబ్బాను గుంజపోతే తీసి చూసుకొని పిండి పెట్టేయాలి.
అంటే ఇదంతా
పడదు.
మా ఇంటి ఏమంటారు ఇల్లు అది లెక్క మంచిగా వేసినాం. నీకు ఇత్తనం వేద్దాం.
మామకి తమ్ముడేందో అర్థం కావట్లేదు. నడువు నుంచి కాళ్ళ వరకు పక్కకు పెట్టి ఆ సైడ్ కు కూర్చున్నట్టే అనిపిస్తుంది. గీడ కూర్చున్న పోరగాళ్ళు ఎంతమంది ఉన్నారో గెస్ చేసి చెప్పురు మా.
ఒక పది తొమ్మిది చేసిన కరెక్ట్ పది అది కనబెడతాను. ఎర్ర చెప్పులు నాయన వస్తుంది కదా కామెంట్లో.
మామ ఎప్పుడైనా సరే చేపలు పడుతున్నప్పుడు నీళ్ళ సప్పుడు అస్సలు కావద్దు. ఇక ఇక్కడ మొత్తం కొంతమంది ఈతలు కొడుతుర్రు. అట్లనే ఇంకో కొంతమంది మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. ఈ తాత కూడా మస్తు సేపటి నుంచి చూస్తుండు, మన సబ్స్క్రైబర్ అట్టుంది.
యాక్సిడెంట్ అవుతుంది.
కింద పడారు. ఓ ఏం లేదు దీనికి.
డ్యూకు డ్యూకు డ్యూక్ లడ్డు ఉంటుంది.
ఎట్లా?
ఇట్లా ఇట్లా గుద్దాలే స్టార్ట్ అయింది. అది క్లచ్ పట్టుకున్నా ఒక్కాలి, క్లచ్ ముయ్యాలి. గోది క్లచ్ మూసే చేస్తుంది ఇట్లా అంటది. మళ్ళా
ఏ వదిలే
పెట్టి అంటది.
ఏం కంపెనీ అది?
ఐచర్
అయిచారట. అగో
అట్లాస్ అట్లాస్ ఐచర్ కంపెనీ
కుచ్చుకుంటాయి మరి అన్న.
అట్లాస్ మోడల్ ఇరవై సంవత్సరాలకి వెళ్ళి వాడుతుంది.
సరే అన్న.
ఓకేనా?
అక్కడ కనబడదా దీంట్లో?
దీంట్లో కనపడదు, వీడియో తీస్తాను.
ఆహా, వీడియో తీస్తానా?
వచ్చినాయి ఆంచెలు సప్పమని ఇరుకొచ్చింది. ఇరుకొచ్చి ఇటు వచ్చింది. ఇటుకొచ్చినప్పుడు భయం అయింది ఇక, ఎందుకంటే ఎడ ఈ ముట్టు తగులుతుందో అని. ఇటు టైట్గా వస్తుంది. అమ్మో పుచ్చుకుని పోయిందిరా నాయనా అనుకున్నా.
మళ్ళీ చిన్నగా రాకుండా ఇటు వచ్చింది. అమ్మ అప్పుడు జర్ర నమ్మకం అనిపించింది, ఇక పోవట్లేదు ఇక.
ఏ ఎప్పుడైతే ఇట్లా ఎల్లెలకల పడ్డదో
అప్పటికే దానికి అమ్మ ఏం కాదులే అనుకున్నా.
మస్తు వచ్చింది దానికి.
అదే రవ్వ అయితే ఓ పడపడా డిబిడి తల్లి రచ్చ చేస్తుంది అది.
అల్లకొల్లని చేసుడు అరకిలేదు కూడా.
ఏ
అది ఇది నేను చూస్తా.
ఏంటిది ఏం చూస్తానంట?
దాంట్లో చూస్తా
ఏడా చూస్తావు?
పాపను.
ఓహో అంటే నీళ్ళ చేపల నీళ్ళ అని చూస్తావా? ఇది
అది కనబడదు అట్లా,
ఇది కనబడేది కాదు, నేను వీడియో తీస్తాను వస్తానే.
కనబడేది కాదు అది. వీడియో తీస్తాండే
వీడియో తీస్తాడా? ఒక్కటే తిరుగుతుందంటే మైక్ వస్తున్నావా అని.
లేదు అదే అదే అదే
లోపల మిషన్ పెట్టి చేపలు చూస్తాను అనుకుంటారు అందరూ అదే అనుకుంటారుగా, అట్ట కాదు. వీడియో తీస్తాండు వీడియోలు ఇట్లా
అయితే ఇవి నువ్వు అవి అయితే గుడిసుడిగా పడదే.
ఆ గుడి సుడిగా బావుడే.
షూట్గానే మరి
ఇది ఇది చూసి దాని ముంగట అట్లా ఎత్తారా అని
ఈ కెమెరా ఇది చూసి అదనుకుంటాడు.
ఇప్పుడు అడిగితేనే డౌట్ క్లియర్ అయిందిగా.
ఏ తప్పులే, అవునవును తప్పులేదు. హాయ్ తాత, హాయ్.
అంట తీసుకొని కరెంట్ పెట్టారు.
కరెంట్ కాదు.
కరెంట్ కాదు.
ఓ ఇది చూసి కరెంట్ వాళ్ళు అనుకునేవు.
ఎంత అట్రాక్షన్ ఉంది అంత జనాలు.
చేప ఒక్కటి ఒంటరిగా అసలే రాదు.
ఉంటారు కదా కదా చేప
కొర్రమేళ్ళైనా ఏ అయినా దాంతో అంటే కంపల్సరీ ఉండాలి అక్కడ.
వస్తుంది, అది కూడా వస్తుంది పొద్దుకే వరకు. అదే ఆడ తిరుగుతుందో.
అక్కడ కానీ తిరుగుద్ది.
మామకి లాగేసుకున్న తాతను చూడబోతే షికారి బాగానే చేస్తట్టున్నాడు. ఇగో అట్లనే ఎనుకున్న తాత మరి గట్టిగా చూస్తాడు ఏందో అర్థం కావట్లే. మామ డబ్బాలు గట్టి ఇసిరేసి మనోళ్ళు కూడా ఎక్కడోళ్ళు అక్కడనే బన్నారు. ఇక ఇటు సైడ్ మా బావ సెల్ ఫోన్ ఒత్తుకుంటూ కూర్చున్నాడు. తిరుగుతాను తిరుగుతాను, ఇగో పోతాను పోతాను పోతాను, పట్టుకో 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 అన్న. షిక్కా ఉందుకో నువ్వు, నువ్వు షిక్కా ఉందుకో. ఓ పోయిందన్న లోపలికి. చ తట్టింది అది.
దిగుదామని
అయ్యా ఉందో లేదో.
అలా పోయి వదిలిపెట్టిన వదిలిపెడుతుంది.
అమ్మా అది కంపలకు పోయింది అప్పుడే. ఈ పాటికి పట్టాలి దాన్ని అసలు. కానీ మామ రెండు డబ్బాల్ని దూరంగా వేసి ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాం. సడన్ గా డబ్బా గిర్రున తిరిగింది. లోపల ఉన్న గాలం పోయి చెట్లాలు ఇరికిచ్చింది. నాకు తెలిసి గా చేప తప్పించుకొని పోయినట్టుంది. ఇక మా బావ అయితే తెంపుతుండు గాలాన్ని. తిరుగుతాను మా తెగింది.
క్లోజా?
క్లోజ్ క్లోజ్ ఇక పోదాం. మామ టైం కూడా అయిపోయింది, ఇప్పుడు పొద్దుకుతుంది. మనం కూడా జల్ది ఇంటికి పోవాలి. ఇక మనోళ్ళు కూడా మంచి ఒక డబ్బా చదురుతుర్రు. వస్తాను వస్తాను, ఉరికిరా ఉరికిరా వచ్చా కోతులు ఉరికొస్తాను. మామ లోపల ఉన్న చేపలన్నీ కలిసి మనకు ఒక చేపను తోలినాయి. ఈ చేప మనకు తొందరనే పడ్డది. ఇది పడే పడుడుకు పొద్దుకేసరికి ఇంకొక నాలుగు పట్టొచ్చు అనుకున్నా. ఈ చేప బయటకు వస్తున్నప్పుడే లోపల చేపలకు చెప్పినట్టుంది. ఇక నా పని అయితే అయిపోయింది, కానీ మీరైతే పిండి ముట్టకురా అని చెప్పినట్టుంది. జోక ముందు చెప్పు బరాబర్ ఎంత ఉంటుందో.
నువ్వు ఒలకే పెట్టొచ్చు కన్నా.
టెన్ వస్తుంది గ్యారంటీ, పది పది వస్తుంది
బరాబరా
నువ్వు నైనా నువ్వు నైన్ వస్తుంది అంటావా?
బరాబర్ వస్తుంది.
బరాబర్ ఎన్ని కిలోలు ఉంటుందా? బరాబర్ టెన్ ఉంటుందా?
టెన్ ఉంటుంది.
నేను లెవెన్ అనుకుంటున్నా.
ఎన్ని లెవెనా?
నేను పొట్ట లావు కనిపిస్తాను.
ఓకే అసలు
గాలం దగ్గర కాడ ఆడ ఉందా?
ఓ.
ఎంత ఉంది ఎంత ఉంది?
బరాబర్ ఎనిమిది కిలోల మూడు ఎన్ని.
మామ గిదే చేప ఎనిమిది కిలోల ఏడు వందలు ఆరు వందలు గట్లున్నది. అసలు గింత పెద్ద చేప గాలానికి పట్టాలి మామ మనం. ఇక సర్లే మళ్ళీ నెక్స్ట్ టైం చూసుకుందాం. ఇక మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.